శ్రీమాత్రే నమః. Ammatho prayananiki స్వాగతం. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు వైశాఖ మాసపు సోమవారం పరమ పవిత్రమైనటువంటి ఈ కథను భక్తి శ్రద్ధలతో ఆలకించండి. పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి భస్మం, స్వయంగా స్వామివారే ధరించేటటువంటి భస్మం యొక్క మహిమ గురించి తెలియజేసేటటువంటి ఈ కథ గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. పూర్వం కృతయుగంలో వామదేవుడు అనే ఒక మునీశ్వరుడు జీవన్ముక్తుడై ఆత్మానందంలో తేలియాడుతూ ఉండేవాడు. ఆ ముని జడలు నారబట్టలు ధరించి వంటి నిండా విభూది పూసుకొని అక్కడక్కడా సంచరించి చివరికి నిర్మానుష్యంగా ఉన్నటువంటి క్రౌంచారణ్యంలో నివసించడం మొదలు పెడతాడు. అదే అడవిలో ఒక బ్రహ్మ రాక్షసుడు కనిపించినటువంటి ప్రతి ప్రాణిలల్లా చంపి తింటూ ఉండేవాడు. అయితే ఆ బ్రహ్మరాక్షసుడు ఆ మునిని చూసి ఆయన్ను కూడా మింగాలని చెప్పి ఆయన మీదకు వస్తాడు. ఇక ఆ ముని నిర్లిప్తుడుగా చూస్తూని ఉండిపోతూ ఉంటాడు. అతను చంపడానికై ఆయన్ను తాకగానే ఆయన శరీరం మీద ఉన్నటువంటి భస్మం అతనికి అంటుకుంటుంది. ఇక వెంటనే ఆ రాక్షసుడికి తన యొక్క పూర్వజన్మ శృతి కలుగుతుంది. ఈ ప్రపంచంలో ఏదైనా లభిస్తుందేమో కానీ సత్పురుషుల దర్శనం లభించడం చాలా కష్టం. అయితే అన్ని ఘోరమైనటువంటి పాపాలు చేసినటువంటి ఆ రాక్షసుడికి కూడా ఆ ముని యొక్క స్పర్శ తగలగానే అతని హృదయం శాంతించి విశేషమైనటువంటి జ్ఞానం ఉదయిస్తుంది. అతను ఆ మునిశ్రేష్ఠుని పాదాలపై పడి, గురుత్తమ, తమరు సాక్షాత్తు భగవంతుని యొక్క స్వరూపమే. మీ కటాక్షం వలన నా పాపాలన్నీ తొలగిపోయాయి. నా పాపపు తలంపులన్నీ కూడా ఆగిపోయాయి. నన్ను రక్షించండి అంటూ వేడుకుంటాడు. అప్పుడు ఆ వామదేవ మహర్షి, నీవెవడవు, నీవు ఈ అడవిలో ఎందుకున్నావు అని అడుగుతాడు. అప్పుడు ఆ రాక్షసుడు అతనికి నమస్కరించి ఇలా చెబుతాడు, స్వామి, మీ దయ వలన నాకు పూర్వజన్మలన్నీ కూడా గుర్తొచ్చాయి. నాకు ఇరవై ఐదు జన్మల క్రిందట ఉత్తమమైనటువంటి జన్మ లభించింది. అప్పుడు నేను దుర్జయుడు అనే పేరు కలిగినటువంటి యవనరాజును. అప్పుడు నేనెన్నో పాపాలు చేసి ప్రజలకు ఎన్నో బాధలను కలిగించాను. మదోన్మత్తుడనై పరస్త్రీలనందరినీ కూడా చేజిక్కించుకొని మరెందరినో బలాత్కారం కూడా చేశాను. ఆ తరువాత కనీసం వారి ముఖమైనా చూసేవాణ్ణి కాదు. వారి గతేమిటి అనేది కూడా ఆలోచించుకునేవాణ్ణి కాదు. ఒకప్పుడు వాళ్ళందరూ కలిసి నాకు శాపమిచ్చారు. అయినా నేను లెక్క చేయకుండా తప్పతాగి ఇంకెందరినో భ్రష్టులను చేశాను. చివరకు నాకు క్షయారోగం వచ్చింది. అప్పుడు నన్ను శత్రురాజులు జయించి నా రాజ్యాన్ని ఆక్రమించుకున్నారు. అప్పుడు నేను ఎన్నో కష్టాలు పడి చివరకు చనిపోయాను. తరువాత పదివేల సంవత్సరాలు నరకంలో ఘోరమైనటువంటి బాధలను అనుభవించి ఆ తరువాత వంద సంవత్సరాలు పిశాచమై సంచరించాను. తరువాత జన్మలో పులిగా జన్మించాను. తరువాత కొండ చిలువ, తోడేలు, ఊరపంది, కుక్క, నక్క, జింక ఇలా అనేక జన్మలు ఎత్తి ఇరవై నాలుగు జన్మలెత్తిన తరువాత ఇరవై ఐదవ జన్మలో ఇదిగో ఈ విధంగా బ్రహ్మరాక్షసుడనయ్యాను. ఇప్పుడు మీరు నా కంటపడగానే మిమ్మల్ని కూడా మింగాలనేటటువంటి కోరికతో మీ మీదకొచ్చి మిమ్మల్ని తాకగానే నాకు ఈ జ్ఞానం కలిగింది. నేను చేసినటువంటి పాపాలన్నీ కూడా ఒక్కసారిగా తుడిచిపెట్టుకుపోయాయి. ఇక నాకు జన్మరాహిత్యం ప్రసాదించి నన్ను రక్షించండి. నాకు ఏనాటి పుణ్యమో తెలియదు, కానీ నాకు మాత్రం మీరు లభించారు. కొంచెమైనా సరే నాకు ఇంత జ్ఞానం ప్రసాదించినా కూడా మీరు నిశ్చయంగా పరమేశ్వరుని యొక్క స్వరూపంగా భావిస్తాను. కానీ నా వంటి నికృష్టుడికి ఇంతటి జ్ఞానం ఎలా కలిగిందో అసలు తెలపండి అని ప్రార్థిస్తాడు. అప్పుడు వామదేవుడు, ఇది నా మహిమ కాదు నాయనా, నా వంటిపై ఉన్నటువంటి భస్మం యొక్క మహిమే. దాని మహత్యం పూర్తిగా తెలుసుకున్నవాడే లేడు. సాక్షాత్తు పరమేశ్వరుడే దానిని ధరిస్తున్నాడంటే దాని మహిమ గురించి వేరే చెప్పాలా? అందుకు నీకు ఒక నిదర్శనం చెబుతాను విను. పూర్వం కర్మభ్రష్టుడు దురాచారుడు అయినటువంటి ఒక ద్రావిడ బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను ఒక శూద్ర స్త్రీని చేరదీసినందుకు ఊరందరూ కూడా అతన్ని వెలివేశారు. చివరికి అతని తల్లిదండ్రులు కూడా అతన్ని చేరనివ్వలేదు. అలా క్రమంగా అతనికి తాగుడు అలవాటై అందుకు డబ్బులు లేక దొంగతనం చేస్తూ ఉండేవాడు. ఒకనాడు అతను బాగా తప్పతాగి ఆ శూద్ర స్త్రీ వద్దకెళ్ళి అక్కడ చూడగానే వేరొక ప్రియుడు ఎదురై అతన్ని చితకబాది ఊరి బయట ఒక కోతిలో పారవేశాడు. అతను కొన ఊపిరితో పడి ఉండగా చూసి శివమనుకొని పక్కనే బూడిదలో పడుకొని ఉన్నటువంటి ఒక కుక్క పీక్కు తినటానికొచ్చి అతనిని నకసిక పర్యంతము వాసన చూస్తుంది. అప్పుడు దాని వంటి మీద ఉన్నటువంటి బూడిద కొంచెం అతని తలపైన పడుతుంది. కొద్దిసేపట్లో అతనికి అవసాన దశ రాగానే యమదూతలు అక్కడకు వస్తారు. ఇంతలో ఎక్కడి నుండి వచ్చారో గాని అక్కడకు శివదూతలు వచ్చి వారిని తరిమేస్తారు. అప్పుడు యమధర్మరాజు అక్కడకు వచ్చి వారిని కారణం అడుగుతాడు. అప్పుడు ఆ శివకింకరులు ఆ శవంపై ఉన్నటువంటి విభూతిని చూపించి విభూది పూసుకున్న వారందరినీ కూడా కైలాసానికి తీసుకురమ్మని చెప్పి మా పరమేశ్వరుడు ఆదేశించాడు. భస్మం ధరించిన వారి పాపాలన్నీ కూడా నశిస్తాయి అని చెబుతారు. కాబట్టి ఓ రాక్షసుడా, నేను భక్తితో విభూది ధరిస్తాను అని వామదేవుడు చెబుతాడు. అప్పుడు ఆ రాక్షసుడు, స్వామి, సాక్షాత్తు మీరు ఆ పరమేశ్వరులే. నా పూర్వజన్మ పుణ్యఫలం వలన మీ దర్శనం ఈ జ్ఞానమైనా నాకు లభించాయి. ఇకనైనా నన్ను ఉద్ధరించండి. అంతటి మహత్యం కలిగినటువంటి ఆ భస్మాన్ని ఏ విధంగా ధరించాలో వివరించండి అంటూ వేడుకుంటాడు. అప్పుడు వామదేవుడు ఇలా చెబుతాడు. ఒకప్పుడు పరమేశ్వరుడు తన గణాలతో కలిసి క్రీడించడానికి మందర పర్వతానికి వచ్చాడు. అక్కడికి ఇంద్రాది దేవతలు, గంధర్వులు, యక్షులు, కింపురుషులు, సిద్ధులు, సాధ్యులు, వశిష్ఠ నారదాది ఋషులు, బృహస్పతితో సహా మొదలైన వారందరూ కూడా అక్కడకు చేరారు.
అప్పుడు వారి మధ్య సింహాసనం మీద పరమేశ్వరుడు కూర్చున్నాడు. కర్పూర కాంతి కలిగినటువంటి దేహంతో జడలు, నాగాభరణాలు, చంద్రవంక, సకల ఆయుధాలు ధరించినటువంటి ఆయన ఎర్రని వస్త్రాలు ధరించి ఉన్నాడు. అప్పుడు ఆ సభలో నుండి సనత్కుమారుడు లేచి నమస్కరించి, స్వామి, లోకుల పాపాలు తొలగించి వారికి సులభంగా ముక్తిని ఇవ్వగలిగేటటువంటి ఉపాయం ఏదైనా ఉంటే చెప్పవలసింది అంటూ ప్రార్థిస్తాడు. అప్పుడు ఆ పరమేశ్వరుడు ఇలా బోధిస్తాడు. సులభంగా నాలుగు పురుషార్థాలను ప్రసాదించగలది భస్మంతో త్రిపుండ్రాలు ధరించడం. భస్మం కోసమని సంకల్పించి గోమయం అంటే ఆవు పేడను సేకరించి దానితో హోమం చెయ్యాలి. అలా చేయగా వచ్చిన భస్మాన్ని సద్యోజాతం అనే మంత్రంతో చేతిలోకి తీసుకొని అగ్నిరీత్యా అనే మంత్రంతో అభిమంత్రించి మానసోక్త అనే మంత్రం చదువుతూ దానిని బొటనవేలితో నలిపి త్రయంబకం అని చెబుతూ శిరస్సున ధరించాలి. ఈ విధంగా ధరించిన వారికి వారికి ఉన్నటువంటి సకల పాపాలు నశించి పుణ్యం చేకూరుతుంది. ఈ విధానం తెలియకపోయినా సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో భస్మం ధరిస్తే చాలు, పాపాలన్నీ నశిస్తాయి. భూమిపై ఉన్నటువంటి తీర్థాలన్నింటిలోనూ స్నానం చేసినంత పుణ్యం దక్కుతుంది. మంత్రాలన్నీ అనుష్ఠానం చేసినటువంటి ఫలితం లభించడమే కాకుండా ఇతరులకు కూడా ఉత్తమమైనటువంటి గతి లభిస్తుంది. వ్యాధి భయం తొలగి దీర్ఘాయువు, ఐశ్వర్యము, జ్ఞానము లభిస్తాయి అంటూ పరమేశ్వరుడు చెప్పాడు. కాబట్టి ఓ రాక్షసుడా, ఈ భస్మం వల్లనే నీకు ఇలాంటి జ్ఞానం కలిగింది అని చెప్పి కొంచెం భస్మం మంత్రించి ఆ వామదేవ మహర్షి ఆ రాక్షసుడికి ప్రసాదిస్తాడు. దానిని ధరించి ఆ యొక్క రాక్షసుడు ముక్తుడై మహర్షికి ప్రదక్షిణం నమస్కారం చేసి తిరిగి స్వర్గానికి వెళ్ళిపోతాడు. ఇక వామదేవుడు త్రిమూర్తి అవతారం. జీవులను ఉద్ధరించడానికి మానవాకృతిలో భూమిపై సంచరిస్తూ ఉంటాడు. ఈ భస్మ మహిమ గురించి సూత మహర్షుల వారు శౌనకాది మహామునులందరికీ కూడా చక్కగా వివరించారు. ఇప్పుడు లింగ పురాణంలోని స్వామివారు చేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి కథ ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకప్పుడు దారూకవనం అనే ఒక అడవిలో ఎందరో మునులు తమ తమ భార్యలతో సహా అగ్నిదేవుణ్ణి ఉపాసిస్తూ కఠోరమైనటువంటి తపస్సును కొనసాగిస్తూ ఉండేవారు. వారందరినీ కూడా పరీక్షించాలని పరమేశ్వరుడు ఒకనాడు భావించి ఒక సుందరమైనటువంటి రూపాన్ని ధరించి ఆ దారువనానికి వెళతాడు. జగదేక సౌందర్యవంతుడుగా తమ కళ్లకు కనిపించినటువంటి పరమేశ్వరుని చూసి ఆ మునిపత్నులందరూ కూడా పతివ్రతలైనప్పటికీ కూడా ఆయన మీద వ్యామోహాన్ని పెంచుకుంటారు. స్త్రీలకు మనోచాంచల్యం కలిగించే విధంగా సుందరుడిగా మారిన పరమేశ్వరుడు నాట్యం చేస్తూ ఆ వనంలో సంచరిస్తూ ఉండగా తాపం ఆపుకోలేనటువంటి ఆ మునిపత్నులు యుక్తాయుక్తాలు కూడా మర్చిపోయి ఆయన వెంట పడతారు. తమ శరీరం మీద ఉన్నటువంటి వస్త్రాభరణాల స్థితిగతులను కూడా మర్చిపోయి మదన పరవశంతో కొందరు సంగీతాలను ఆలపిస్తూ ఉండగా మరికొందరు ఆయన్ను ఆకర్షించాలని అందంగా నాట్యాలు చేస్తూ ఉంటారు. మరికొందరు ఆయన దారికి అడ్డంగా నిలబడి కౌగిలించుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అలా మునిపత్నులు తనని ఎంతగా రెచ్చగొట్టినా ఆ సుందర పురుషుడు మాత్రం ఏమాత్రం చలించలేదు. అలాగే ఏమీ మాట్లాడకుండా నిశ్చలంగా నించుని ఉంటాడు. ఆ దృశ్యాన్ని చూసి మునులందరూ కూడా ఆగ్రహోదగ్ధులవుతారు. తమ భార్యలకు మదన వికారం కలిగించినటువంటి ఆ సుందర పురుషుణ్ణి ఎన్నో మాటలతో దూషిస్తారు, ఎన్నో రకాల శాపాలిస్తారు. అయితే అవేమీ కూడా ఆయన్ను ఏమీ చేయలేకపోతాయి. ఋషుల శాపాలన్నీ పరమేశ్వరుడి మీద తప్ప సకల దేవతల మీద ప్రభావాన్ని చూపించాయి. అయితే ఎంతోమంది మునులు అలాగే మహర్షులు శాపాలకు గురైనప్పటికీ మహాదేవుడు మాత్రం ముని శాప ఫలాన్ని ఎప్పుడూ పొందలేదని ఈ దారువన వృత్తాంతం మనకు తెలియజేస్తుంది. ఇలా పరమేశ్వరుడు సుందరుడైనటువంటి పురుషుడుగా దిగంబరంగా సంచరించడాన్ని చూసి భరించలేనటువంటి ఆ మునులు ఆయన్ను సామాన్య మానవుడిగా భావించి చూసి తిరిగి పౌరుషంగా నిందించడం ప్రారంభించగా వెంటనే పరమేశ్వరుడు అక్కడి నుండి అంతర్ధానమవుతాడు. దాంతో ఏం చెయ్యాలో తోచక అందరూ సత్యలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుడితో జరిగిన విషయాన్నంతా కూడా ఏకరువు పెడతారు. వారి మాటలన్నీ విన్నటువంటి బ్రహ్మదేవుడు ఇదంతా పరమేశ్వరుడు లీలేనని చెప్పి తెలుసుకొని మనసులోనే ఆయనకు భక్తిగా నమస్కరిస్తాడు. మునులారా, మీరెంతటి అవివేకులు! ఇహపర శ్రేయస్సును కలిగించే పరమేశ్వరుణ్ణే గుర్తించలేనటువంటి మీరు వ్యర్థంగా జన్మించారు. దారువనంలో మీకు కనిపించినటువంటి పురుషుడు మరెవ్వరూ కాదు, సాక్షాత్తు పరమేశ్వరుడే. మిమ్మల్ని పరీక్షించాలనే ఆయన అక్కడకు వచ్చాడు. గృహస్థుడైన తమ ఇంటికి వచ్చినటువంటి అతిథి ఎలాంటి వాడైనప్పటికీ ఏ రూపంలో ఉన్నా అతన్ని గౌరవించాలి కదా. అది అతిథి సేవా ధర్మం. ఆ ధర్మాన్ని మీరు విస్మరించారు. సుదర్శనుడు అనేటటువంటి ఒక ముని అతిథి సత్కారాన్ని నియమంగా ఆచరించి మృత్యువునే జయించాడు. బ్రహ్మదేవుడు ఆ కథ గురించి ఆ మునులందరికీ కూడా ఈ విధంగా వివరిస్తాడు. పూర్వం సుదర్శనుడు అతిథి దేవుడితో సమానమని చెప్పి అతను ఏది కోరితే దాన్ని ఇచ్చేస్తానని, నా సర్వస్వాన్నైనా సమర్పిస్తానని ప్రతిజ్ఞ చేశాడు. ఆ విధంగా ఒకనాడు తన భార్యతో వచ్చినటువంటి అతిథి ఎవరైనా సరే పరమేశ్వరుడుగా భావించి అతను ఏది కోరితే నీ దేహాన్నైనా సమర్పించేందుకు నువ్వు సిద్ధంగా ఉండాలంటూ తన భార్యను ఆదేశిస్తాడు. అది విన్నటువంటి ఆ పతివ్రత, నాదా, మీరు చెప్పింది ధర్మబద్ధం కాదని నాకు అనిపిస్తుంది, ఒక్కసారి మరి మరలా ఆలోచించుకోండి అని విన్నవిస్తుంది. అందుకు కోపం వచ్చిన ఆ సుదర్శనుడు భార్యతో, దేవి, నేను చెప్పిందే శాసనం, అతిథి పరమేశ్వరుడే, అతను ఏదడిగితే అది నువ్వు తప్పకుండా ఇవ్వాల్సిందే అంటూ గద్దించి మరీ చెబుతాడు.
ఇక ఒకనాడు ధర్మదేవత తన నమ్మకంతో సుదర్శనుడి యొక్క దృఢత్వాన్ని పరీక్షించాలి అని అనుకుంటాడు. అలా ఒకనాడు ఒక బ్రాహ్మణుడి రూపంలో వారింటికి అతిథిగా వస్తాడు. ఆ సమయంలో సుదర్శనముని గృహంలో ఉండడు. అతని భార్య ఆయనకు స్వాగత సత్కారాలు చేస్తుంది. ఆమె సేవలకు సంతోషించినటువంటి విప్రుడు, దేవి, నీ భర్త ఇంట్లో లేనట్లుగా ఉన్నాడు, నీతో నాకు సంయోగం చెందాలని నా మనసు కోరుకుంటుంది అని అంటాడు. భర్త ఆజ్ఞను గుర్తు తెచ్చుకున్నటువంటి ఆ పతివ్రత, స్వామి మీ ఇష్టం, ఈ శరీరాన్ని మీకు సమర్పిస్తున్నానని ముందుకొస్తుంది. అంతలో సుదర్శనుడు ఇంట్లోకొస్తాడు. లోపల అతిథిగా బ్రాహ్మణుడు కనిపిస్తాడు. ఆయనకు భక్తితో నమస్కరించగా ఆ విప్రుడు, సుదర్శన, నాకు నీ భార్యతో రమించాలని ఉంది, ఏమంటావ్ అని అంటాడు. స్వామి, అతిథి కోరింది ఏదీ కూడా నేను కాదనను, తమరి ఇష్టం అని చెప్పి బయటకు వెళ్ళిపోతాడు. ఇక సుదర్శనుడికి ఉన్నటువంటి ధర్మబుద్ధికి, అతిథి సేవా తత్పరతకు చలించిపోయినటువంటి ధర్మదేవత తన యొక్క నిజరూపాన్ని ధరించి, నీ అతిథి ధర్మాన్ని పరీక్షించాలని నేనే ఇలా వచ్చాను. అతిథి మర్యాద వ్రతాన్ని త్రికరణ శుద్ధిగా ఆచరించినటువంటి నీవు మృత్యువుని సైతం జయించగలవు. నీ గృహస్థ ధర్మం అమోఘం అంటూ అతన్ని, అతని భార్యను ఆశీర్వదించి ధర్మదేవత వెళ్ళిపోతాడు. దారువనంలోని మునులారా, అతిథి ధర్మం అంత గొప్పది. అలాంటి గొప్ప ధర్మాన్ని మీరు విస్మరించి అతిథిని అవమానించినందువల్ల మీ మీ తపశ్శక్తి మొత్తం నశించింది. కాబట్టి మీరు వెళ్ళి ఆ పరమేశ్వరుణ్ణి శరణు వేడుకోండి అంటూ ప్రబోధిస్తాడు బ్రహ్మదేవుడు. బ్రహ్మ మాటలు విన్నటువంటి మునులందరూ కూడా పశ్చాత్తాపపడి, ప్రభో నీకు నమస్కారం. ఓ ప్రజాపతి, మా భార్యలందరూ కూడా కామవికారం చెందడంతో ఆవేశంగా మేము పరమేశ్వరుణ్ణి పరుషంగా దూషించాం, ఎన్నో శాపాలను పెట్టాం. అయినా కూడా అవేవి పరమేశ్వరుడి ముందు ఏమాత్రం ప్రభావాన్ని చూపలేదు. ఇక మాకు జీవితాల మీద కూడా ఆశపోయింది. కర్మఫలాన్ని త్యాగం చేసి ఆ మహేశ్వరుణ్ణి దర్శించే మార్గాన్ని తెలియజేయండి అంటూ ప్రార్థిస్తారు. అలా మునుల ప్రార్థన విన్నటువంటి ప్రజాపతి వారితో ఇలా అంటాడు, మునులారా, నేను చెప్పేది శ్రద్ధగా వినడి. బ్రాహ్మణుడు ఉపనయనమైంది మొదలు వేదాలను, వేదాంగాలను, వేదార్థాన్ని ఆచార్యుడి దగ్గర సంపూర్ణంగా అభ్యసించి స్నాతకుడై తరువాత వివాహం చేసుకొని భార్య ద్వారా సంతానాన్ని కని వారందరికీ తన ఆస్తిని సమానంగా పంచేసి అగ్నిష్టోమాది యాగాలతో యజ్ఞేశ్వరుడైనటువంటి పరమేశ్వరుణ్ణి పది పన్నెండు సంవత్సరాలు ఆరాధించాలి. ఇక శక్తి శక్తి లేని వారు కనీసం ఒక సంవత్సరం కానీ, ఆరు మాసాలు కానీ, పన్నెండు రోజులైనా కానీ పాలు మాత్రమే ఆహారంగా స్వీకరించి దేవతలందరినీ పూజించాలి. ఆ తరువాత తన కోసం ఉంచుకున్నటువంటి ధనాన్ని మొత్తం విప్రులకు ఇచ్చేసి వైరాగ్య భావంతో గురువు దగ్గర సన్యాస దీక్షను స్వీకరించాలి. సన్యాస దీక్ష స్వీకరించేవాడు శిఖతో సహా వెంట్రుకలు తీయించుకొని బోడిగుండుతో ఉండాలి. జంధ్యాన్ని విడిచిపెట్టి భూస్వాహ అనే పంచసూక్తాలతో హోమం చేసి యతిగా మారి పుణ్యక్షేత్రాలలో సంచారం చెయ్యాలి.
ఇలా జీవించేటటువంటి యతి మరణం సమీపించకపోతే మహాప్రస్థానాన్ని ఆశ్రయించాలి. అనగా ఉపవాస దీక్షతో ఉత్తర దిశగా ప్రయాణించాలి. అలా ప్రయాణిస్తూ ఉంటే కొన్నాళ్లకు అనాయాసంగా మరణం సంభవిస్తుంది. తరువాత శివ సాయుధ్యం కలుగుతుంది. శివభక్తులు మాత్రం ఉపవాస దీక్ష, మహాప్రస్థానం లాంటివి ఆచరించకపోయినా ఈ శరీరం విడిచిపెట్టగానే మోక్షాన్ని పొందుతారు. నిజమైనటువంటి శివభక్తులకు సన్యాసం, వ్రతాలు, యజ్ఞాలు, దానాలు, వేదశాస్త్ర పఠనాలు ఇవేమీ కూడా అవసరం లేదు. కాబట్టి పరమేశ్వరుని చాలా తొందరగా ప్రసన్నుని చేసుకోవచ్చు. ఈ విధంగా బ్రహ్మదేవుని ద్వారా పరమేశ్వరుని యొక్క గొప్పతనాన్ని, ఆయన పూజించే విధానాన్ని, ఆయన అనుగ్రహం పొందేందుకు పాటించాల్సిన విధుల్ని తెలుసుకొని తమ తప్పును గ్రహించినటువంటి అందరూ కూడా తిరిగి దారువనానికి వస్తారు. పరమేశ్వరుని ప్రసన్నం చేసుకోవడానికి కఠినమైనటువంటి తపస్సులో నిమగ్నమై ఉంటారు ఆ మునులందరూ కూడా. అలా విపరీతమైనటువంటి తపస్సు చేస్తారు. ఆ విధంగా ఒక సంవత్సరం పాటు గడుస్తుంది. అప్పుడు పరమేశ్వరుడు ఒకనాడు వారి భక్తిని పరీక్షించాలని వంటి నిండా విభూది పూసుకొని నగ్నంగా వికారమైన రూపంతో వారి ముందుకు వస్తాడు. వారిని భయపెడుతూ వికృతంగా ఆడుతూ పాడుతూ పెద్దగా అరుస్తూ ఇలా చిత్ర విచిత్రమైనటువంటి విన్యాసాలు చేయడం ప్రారంభిస్తాడు. వారి ఆశ్రమాల చుట్టూ నగ్నంగా తిరుగుతూ యాచించసాగాడు. ఇలా పరమేశ్వరుడు ఎన్ని రకాలుగా ప్రలోభ పెట్టినా, ఎన్ని రకాలుగా భయాన్ని అసహ్యాన్ని కలుగజేసినా ఆ మునులందరూ కూడా వివేకంతో ఆ వచ్చింది పరమేశ్వరుడే అని చెప్పి తెలుసుకుని తమ భార్యలతో కలిసి ఎంతో వినయంగా ఆయనకు నమస్కరించి ఎంతో ఘనంగా స్తుతిస్తారు. అప్పుడు వారందరి ప్రార్థనను విన్నటువంటి పరమేశ్వరుడు ఎంతో సంతోషించి పరమ పవిత్రమైనటువంటి వ్రతాన్ని అలాగే భస్మస్నాన విధిని వారికి వివరిస్తాడు. ఈ విధంగా పరమేశ్వరుడిపై వారి లోతైనటువంటి భక్తి వారి పాపం నుండి వారిని విముక్తి కలిగించేలా చేసింది. ఇప్పుడు కాశీక్షేత్ర మహిమ గురించి తెలియజేసే ఒక కథ గురించి తెలుసుకుందాం. పూర్వం హిమాలయ పర్వతాలలో ఒక చక్రవాక పక్షి ఉండేది. అది ప్రతిరోజు కూడా ఉదయాన్నే ఆహారం కోసం తన నివాసాన్ని వదిలి ఆకాశ మార్గాన అలా అలా పయనిస్తూ ఎన్నెన్నో దేశాలను దాటుకుంటూ కాశీ నగరానికి వచ్చి చేరింది. అంత దూరం ప్రయాణించి మిట్ట మధ్యాహ్న సమయానికి ఆ యొక్క చక్రవాక పక్షి కాశీలో ఉన్నటువంటి అన్నపూర్ణాదేవి మందిరానికి చేరేసరికి దానికి బాగా ఆకలి వేస్తుంది. ఆ ఆకలి తీర్చుకోవడం కోసం అన్నపూర్ణాదేవి మందిరం చుట్టూ పడి ఉన్నటువంటి మెతుకులను ఏరుకొని తింటూ పొట్ట నింపుకుంటూ ఉంది. అలా మెతుకులను ఏరి తినేందుకు దానికి తెలియకుండానే అది గుడి చుట్టూ కూడా ప్రదక్షిణ చేస్తూ ఉండేది. అలా చాలా కాలం గడిచిపోయింది. కాలాంతరంలో ఆ చక్రవాక పక్షి ఆయువు తీరి మరణించింది. ఇతర పక్షుల్లాగా మరణానంతరం కూడా నరకయాతనలేవీ పడకుండా నేరుగా స్వర్గానికి చేరుకుంటుంది. రెండు కల్పాల పాటు స్వర్గంలోనే ఆ పక్షి అనేక భోగాలను అనుభవిస్తుంది. తరువాత భూలోకంలో ఓ రాజుగారి ఇంట మగ శిశువుగా ఆ యొక్క చక్రవాక పక్షి జన్మిస్తుంది.
పెద్దలందరూ కూడా ఆ శిశువుకు బృహద్రథుడు అనే పేరు పెట్టారు. పెరిగి పెద్దవాడైనటువంటి ఆ రాకుమారుడికి పెద్దరాజు రాజ్యాభిషేకం కూడా చేస్తాడు. ఇక బృహద్రథుడికి త్రికాలజ్ఞత ఉండేది. భూత భవిష్యత్ వర్తమానాలు ఆయన కళ్ళెదుట ఎప్పుడూ కూడా కనిపిస్తూ ఉండేవి. అలా బృహద్రథుడు ప్రజారంజకమైనటువంటి పరిపాలకుడుగా గొప్ప పేరు తెచ్చుకుంటాడు. యజ్ఞ యాగాది క్రతువులు చేస్తూ ఉత్తముడిగా పెద్దలందరి చేత గొప్పగా ప్రశంసలను అందుకుంటూ ఉంటాడు. వాటన్నిటితో పాటు బృహద్రథుడికి పూర్వజన్మ జ్ఞాపకాలు కూడా ఉండేవి. అతని త్రికాలజ్ఞత, పూర్వజన్మ శృతి లాంటివి ఆ నోట ఈ నోట ప్రజలందరికీ కూడా చేరుకుంటాయి. గొప్ప గొప్ప మునులు సైతం ఆ రాజుగారి యొక్క మహత్తర శక్తికి ఆశ్చర్యపోతూ అంతటి శక్తి ఆయనకు అసలు ఎలా కలిగిందో తెలుసుకోవాలని అందరూ కూడా ఉత్సాహపడుతూ ఉండేవారు. అలాగా కొంతమంది మునుల్లో కొందరు పెద్దవారు ధైర్యం చేసి ఒకనాడు ఆ రాజు దగ్గరకు వెళ్లేందుకు బయలుదేరుతారు. మునులందరి రాకను గమనించినటువంటి బృహద్రథుడు తాను రాజుననేటటువంటి అహంకార భావాన్ని కొంచెమైనా కూడా మనసులో పెట్టుకోకుండా ఆ మునులందరికీ ఎదురు వెళ్ళి మరీ నమస్కరించి వారిని పూజించి అతిథి సత్కారాలను చేసి ఉచితాసనాలను సమర్పించి వారిని సత్కరిస్తాడు. వారి యొక్క యోగక్షేమ పరామర్శలు అన్నీ కూడా అయ్యాక మునులు బృహద్రథుడికి త్రికాలజ్ఞత, పూర్వజన్మ స్మృతి ఏ విధంగా కలిగాయో చెప్పమంటూ అడుగుతారు. అప్పుడు మునులందరూ అలా అడిగేసరికి బృహద్రథుడు ఎంతో వినయంగా అందులో పెద్ద రహస్యం ఏమీ లేదని చెప్పి తాను ఆ యొక్క శక్తుల సాధన కోసం కూడా ప్రత్యేకించి చేసినటువంటి యజ్ఞ యాగాలు కానీ క్రతువులు కానీ ఏమీ లేవు అని చెబుతాడు. ఆ మాటకు మునులందరికీ ఆశ్చర్యం కలుగుతుంది. వారి ఆశ్చర్యాన్ని గమనించి బృహద్రథుడు మరలా ఈ విధంగా చెప్పసాగాడు. మునులారా, గత జన్మలో నేను ఒక చక్రవాక పక్షిని. ఆహార అన్వేషణలో నాకు తెలియకుండానే నేను కాశీ మహానగరంలో ఉన్నటువంటి అన్నపూర్ణాదేవి మందిరానికి ప్రదక్షిణం చేశానని చెబుతాడు. ఆ ఫలితమే తనకు ఎంతో పుణ్యాన్ని చేకూర్చిపెట్టి రెండు కల్పాల పాటు స్వర్గ సుఖాలను ఇచ్చి ఈ జన్మలో మహారాజ యోగాన్ని కూడా కలగజేసింది అని చెబుతాడు. ఆ విధంగా తనకు లభించినటువంటి శక్తులు, భోగాలు అన్నీ కూడా కాశీక్షేత్రమైనటువంటి అన్నపూర్ణాదేవి మందిరానికి చేసినటువంటి ప్రదక్షిణల యొక్క ఫలితమేనని చెప్పి జగదాంబ అయినటువంటి ఆ అన్నపూర్ణాదేవికి అంతటి మహత్యం ఉందని చెప్పి బృహద్రథుడు చెబుతాడు. కాశీ అన్నపూర్ణ విశ్వేశ్వర స్వామి వారి ఆలయ దర్శనం, ప్రదక్షిణా నమస్కారాలు ఎంతో విలువైనవి. కాశీ నగరంలోని అన్నపూర్ణాదేవి గుడి చుట్టూ చేసినటువంటి ప్రదక్షిణల ప్రభావం ఎంత గొప్పదో ఈ కథ ద్వారా తెలుసుకున్నాం కదా. కాశీకి వెళ్ళినప్పుడు తప్పకుండా విశ్వనాథ అన్నపూర్ణ మందిర ప్రదక్షిణం తప్పక చేద్దాం.
ఇప్పుడు చండీశ్వరుని కథ గురించి కూడా తెలుసుకుందాం. చిదంబర క్షేత్రంలో యచ్చదత్తనుడు అనబడే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకు విచార శర్మ అనబడే కొడుకున్నాడు. ఆ కొడుకు వేదం నేర్చుకున్నాడు. ఆయన వేదాన్ని చక్కగా సుస్వరంతో చదివేవాడు. ఎప్పుడూ కూడా స్వరం తప్పేవాడు కాదు. గోవు దేవత అని నమ్మినటువంటి ఆ పిల్లవాడు ఒకనాడు ఆవులను కాసేటటువంటి ఒక ఆయన ఆవును కొడుతూ తీసుకువస్తూ ఉండగా గమనిస్తాడు. అది చూసినటువంటి అతని మనసులో బాగా బాధపడి, నేనే రేపటి నుండి ఆ ఆవులను కాస్తాను, నీ ఆవులను కొట్టవద్దు, రేపు తప్పకుండా నేనే తీసుకుని వెళతాను, కాబట్టి నువ్వు మాత్రం రేపు తీసుకుని వెళ్ళవద్దు అని చెబుతాడు. ఇక ఆ బ్రాహ్మణుడు బ్రహ్మచారి, వేదం చదువుకున్నవాడు, ఆవులను కాపాడితే మంచిదే కదా అని చెప్పి ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ కూడా ఆవులు వెనకాల ఆ పిల్లవాడిని పంపిస్తారు. ఈ పిల్లవాడు వేద మంత్రాలను చదువుకుంటూ వాటిని స్పృశించి వాటిని జాగ్రత్తగా కాపాడుతూ ఉండేవాడు. వేదంలో కొన్ని కొన్ని పన్నాలకు కొన్ని కొన్ని శక్తులుంటాయి. ఆవులను రక్షించడానికి ఆ పన్నాలను చదువుతూ వాటిని కాపాడుతూ ఉండేవాడు. ఇక ఆవులు కూడా సంతోషించి ఆ పిల్లవాడు కూర్చున్న చోటుకొచ్చి అతను మంచినీళ్లు తాగడానికి ఒక కుండ తెచ్చుకుంటే ఆ కుండలో పాలు విడిచిపెట్టేస్తుండేవి. అలా రోజు ఇచ్చేటటువంటి పాలకన్నా ఎక్కువ పాలను ఇంటి దగ్గర ఇచ్చేవి. ఆ పిల్లవాడు ఆవులు ఎలాగో పాలు విడిచిపెడుతున్నాయి కదా, ఒట్టినే కూర్చోవడం ఎందుకని చెప్పి ఈ ఆవులు విడిచిపెట్టినటువంటి పాలతో శివాభిషేకం చేద్దాంలే అని అనుకుంటాడు. అలా రుద్రం చదవడం కన్నా గొప్పది మరొకటి లేదు. అందుకే లోకమునందు సన్యసించిన వారు కూడా రుద్రాధ్యాయం చదవాలని నియమం. రుద్రాధ్యాయం అంతటి గొప్పది. అది చదివితే పాపాలన్నీ పటాపంచలవుతాయి. అటువంటి రుద్రం చదువుతూ ఇసుకతో ఒక శివలింగం కట్టి ఆ పాలను తీసి రుద్రాధ్యాయంతో అభిషేకం చేస్తూ ఉండేవాడు. ఒక రోజున అటు నుండి ఒక వెర్రివాడు వెళ్ళిపోతూ ఉంటాడు. అయ్యో, ఈ పిల్లవాడేమిటి ఇలా పాలనన్నింటినీ కూడా ఇసుకలో పోసేస్తున్నాడు, ఇంకా ఆ ఆవులు ఇంకెన్ని పాలిస్తున్నాయో అని అనుకొని ఆ పిల్లవాడి తండ్రికి చెబుతాడు. ఆ విషయం వినగానే యచ్చదత్తనుడికి కోపం వస్తుంది. రేపు నేనే వెళ్ళి చూస్తానని చెప్పి మరుసటి రోజున కొడుకు కన్నా కూడా ముందే బయలుదేరి అడవిలోకి వచ్చి ఆవులు మేసే చోట చెట్టెక్కి కూర్చుంటాడు. పూర్వకాలంలో క్రూర మృగాలు ఎక్కువగా సంచరిస్తూ ఉండేవి. అందుకని కర్ర గొడ్డలి కూడా తనతో పాటు తెచ్చుకొని చెట్టెక్కి కూర్చుంటాడు. అలా కాసేపు అవుతుంది. కొడుకు ఆవులను తీసుకొచ్చి అక్కడ విడిచిపెడతాడు. ఆవులు అక్కడ మేత మేస్తూ ఉంటాయి. ఈయన మాత్రం సైకతలింగాన్ని తయారు చేసి చక్కగా సైకత ప్రాకారాలతో శివాలయ నిర్మాణం చేస్తాడు. తరువాత చక్కగా ఆ ఆవులు తమంత తాముగా విడిచిపెట్టినటువంటి పాలతో రుద్రం చదువుతూ అభిషేకం చేసుకుంటూ ఉంటాడు. ఆయన మనసు ఈశ్వరుడి యందు లయమైపోతుంది. అతను పరవశించిపోతూ సైకత లింగానికి అభిషేకం చేస్తూ ఉంటాడు. అతను చెప్పింది నిజమే, వీడేమిటి ఇసుకలో పాలు పోస్తున్నాడు అని అనుకుంటూ దూరంగా చెట్టు మీద ఉన్నటువంటి తండ్రి చెట్టు దిగి పరిగెత్తుకుంటూ వచ్చి పెద్ద పెద్ద కేకలు వేసి ఆ పిల్లాన్ని భుజాల మీద కొడతాడు. ఆ పిల్లవాడికి బాహ్య స్మృతి లేదు. అతను అభిషేకం చేస్తూనే ఉంటాడు. కోపం వచ్చినటువంటి తండ్రి తన కాలితో అక్కడ ఉన్నటువంటి సైకతలింగాన్ని తంతాడు.
అది చిన్నాభిన్నమవుతుంది. అప్పుడు ఆ పిల్లవాడికి బాహ్య స్మృతి వస్తుంది. తండ్రి వచ్చినప్పుడు గొడ్డలి అక్కడ పెట్టాడు. ఆ పిల్లవాడు వచ్చినవాడు తండ్రా లేక మరొకడా అని చూడలేదు. ఏ పాదమైతే శివలింగాన్ని తన్నిందో ఆ పాదం ఉండడానికి వీల్లేదని చెప్పి అక్కడ ఉన్నటువంటి గొడ్డలిని తీసి రెండు కాళ్ళు కూడా నరుక్కుపోయే విధంగా విసురుతాడు. ఇక తండ్రి రెండు కాళ్ళు తొడల వరకు తెగిపోతాయి. కింద పడతాడు. నెత్తుటి దారులు కారిపోతుంటాయి. కొడుకు చూస్తాడు. శివలింగాన్ని తన్నినందుకు నీవి ఫలితం అనుభవించక తప్పదు అంటాడు. నెత్తురు కారి తండ్రి మరణిస్తాడు. ఆశ్చర్యంగా అక్కడ చిన్నాభిన్నమైనటువంటి ఆ సైకత లింగంలో నుండి పార్వతీ పరమేశ్వరుడు ఆవిర్భవిస్తారు. నాయనా, ఇంత భక్తితో మమ్మల్ని ఆరాధించావు. అపచారం జరిగిందని తండ్రిని కూడా చూడకుండా కాళ్ళు రెండు నరికేశావు. మనుషులవై పుట్టి తపస్సు చేయకపోయినా వరం కోరుకోకపోయినా నీకు వరాన్ని ఇస్తున్నాను. ఇవాళ నుండి నీవు మా కుటుంబంలో ఐదవ వాడు. నేను పార్వతి, గణపతి, సుబ్రహ్మణ్యుడు, ఐదవ స్థానం చండీశ్వరుడిదే. నిన్ను చండీశ్వరుడనే పిలుస్తాను ఇక నుండి. లోకంలో వివాహం అయితే భర్త భోజనం చేసి విడిచిపెట్టిన దానిని పత్ని భాగం అని పిలుస్తారు. భార్యకు దానిని తినే అధికారం ఉంటుంది. దానిని ఎవరు పడితే వారు తినేయకూడదు. భార్యకొక్కదానికే అధికారం ఉంటుంది. అది పత్ని భాగం అంటూ శంకరుడు ఇలా అనుగ్రహిస్తాడు. పార్వతీ, నేను ఇవాళ చండీశ్వరుడికి ఒక వరం ఇస్తున్నాను. నీవు అంతఃపురంలో నాకు భోజనం పెడతావు కదా, నేను తిని విడిచిపెట్టిన దాన్ని చండీశ్వరుడు తింటుంటాడు, వేరొకరు తినకూడదు అని చెబుతాడు. ఆ విధంగా చండీశ్వరుడు ఎప్పుడూ కూడా శంకరుణ్ణి ధ్యానం చేస్తూ ఉత్తరముఖంలో కూర్చుని ఉంటాడు. చండీశ్వరుడు బహిర్ముఖుడై ఉండడు. ఎప్పుడూ కళ్ళు మూసుకొని ఉంటాడు. ఎప్పుడూ శివధ్యాన తత్పరుడై ఉంటాడు. ఆయన్ను పిలిస్తే ఆయన కోపం వస్తుంది. అందుకని ఆయనకు ధ్వనిశ్చండు అని కూడా మరొక పేరు. మనలో చాలామంది తెలిసి తెలియక శివాలయంలో కొట్టిన కొబ్బరికాయ ఇంటికి తీసుకువెళ్ళకూడదని గోడల మీద పెట్టి వెళ్ళిపోతుంటారు. ప్రసాద తిరస్కారం మహాదోషం. అలా వదిలిపెట్టి వెళ్ళిపోకూడదని శాస్త్ర ప్రకారం మనకు తెలుసు. కానీ మనం అదే తప్పు చేస్తున్నాం. ఆయన దగ్గరకు వెళ్ళినప్పుడు చిన్న చిటిక మాత్రం వేయాలంట. అందుకే ఆయనకు చిటికల చండీశ్వరుడు అని కూడా పేరు. చిటిక వేస్తే ధ్యానం నందు ఉన్నవాడు కళ్ళు విప్పి కోపంగా చూస్తాడు. ఓహో, మా స్వామిని ఆరాధించావా, ప్రసాదం తీసుకున్నావా, సరే తీసుకువెళ్ళు అని అనుకుంటాడట. ఈ విధంగా అంతటి పరమ పావనమైనటువంటి స్థితికి చేరినవాడు చండీశ్వరుడు. ద్రవిడ దేశంలో శివాలయంలో ఊరేగింపు జరిగితే నందిని తీసుకుని వెళ్ళరు, చండీశ్వరుడు ఉంటాడు. ఉత్సవమూర్తులలో పార్వతీ పరమేశ్వరుడు, గణపతి, సుబ్రహ్మణ్యుడు, చండీశ్వరుడు ఈ ఐదింటిని ఊరేగింపుగా తీసుకువెళతారు. ఈరోజు స్వామివారి కథలను విన్నాం కదండి. పరమేశ్వర అనుగ్రహం మనపై మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ స్వామిని వేడుకుంటూ ఈరోజు వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.